idtv మన ఉనికి మన వాణి.
తిరుమలలో తెలంగాణ భక్తులకు అన్యాయం జరుగుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి konda surekha తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న సిఫార్సు లేఖలను పట్టించుకోవడమే లేదంటూ తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బందిని తీరును తప్పుపడుతున్నారు. స్వయాన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే తెలంగాణ సిఫార్సు లేఖలను అనుమతించాలని చెప్పినా కూడా పట్టించుకోరా అంటూ ఆగ్రహించారు. తెలంగాణ ఎండోమెంట్ శాఖ మంత్రి konda surekha సీరియస్ అయ్యారు. తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు తెలంగాణ నుంచి వెళ్తున్న భక్తులకు కలుగుతున్న అసౌకర్యంపై ఆమె తీవ్రంగా స్పందించారు. తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న సిఫార్సు లేఖలను తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బంది ఏమాత్రం పట్టించుకోవడం లేదని, వాటిని తిరస్కరిస్తున్నారంటూ ఆమె ఆరోపించారు. ఈ కారణంగా శ్రీవారి దర్శనానికి వెళ్తున్న తెలంగాణ భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. తిరుమలకు వచ్చే ఉభయ తెలుగు రాష్ట్రాల శ్రీవారి భక్తులను ఒకేలా చూడాలని, తెలంగాణ నుంచి వచ్చే సిఫార్సు లేఖలను అనుమతించి దర్శన వసతి కల్పించాలని స్వయాన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్పారంటూ konda surekha గుర్తు చేశారు. ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాలను కూడా పట్టించుకునే పరిస్థితి లేదా అంటూ టీటీడీ సిబ్బంది తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ వైఖరి తమకు అవమానకరంగా ఉందని సురేఖ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంలో మరోసారి స్పందించి టీటీడీ సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ లేఖ రాసినట్లు ఆమె చెప్పారు. తిరుమలకు నిత్యం వేల సంఖ్యలో తెలంగాణ నుంచి భక్తులు వెళ్తుంటారు. రైల్వే, ఆర్టీసీ కూడా భారీగానే ఆదాయం పొందుతుంది. పర్సనల్ వెహికల్లో వెళ్లేవారితో టోల్ ఆదాయం కూడా అందుతుంది. టీటీడీ బోర్డులో కూడా తెలంగాణకు ప్రాతినిధ్యం ఉంటుంది. టీటీడీ దేవస్థానానికి వచ్చే ఆదాయంలో కూడా తెలంగాణ భక్తులకు మంచి భాగస్వామ్యమే ఉంది. అలాంటి తమకు ఇలాంటి పరిస్థితి ఏంటన్నది konda surekha ఆవేదనగా తెలుస్తుంది. ఆమె ఆగ్రహంపై చంద్రబాబు ప్రభుత్వం స్పందన ఎలా ఉంటుందనేది చూడాల్సి ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీని సబ్స్క్రైబ్ చేసుకోండి.